ఒకరోజు గ్రామ పెద్దలు గ్రామానికి రక్షకురాలైన గ్రామదేవత ఆలయంలో సమావేశమవుతారు. వారంతా ఇలా అంటారు, మనం అన్నీ కోరుకుంటూ ఉంటాం, కానీ అమ్మవారికి కృతజ్ఞతగా నైవేద్యం పెట్టడం మర్చిపోయాం. అమ్మవారికి పాలు నైవేద్యం సమర్పిస్తే ఆమె మన పల్లెను కాపాడుతుంది అని అంటారు. ఆ మాట విని గ్రామస్తులు ప్రతి కుటుంబం నుండి పాలు తీసుకుని వస్తారు. అందరూ భక్తితో అమ్మవారిని వేడుకుంటారు. అమ్మా, పశువులు ఇచ్చిన పాలను మీకు నైవేద్యంగా సమర్పిస్తున్నాం, ఈ పాలను స్వీకరించమ్మా అని అంటారు. ప్రతి ఇంటి నుండి రోజు ఒక గ్లాసు చొప్పున పాలను తీసుకువెళ్ళి ఒక పెద్ద పాత్రలో పోస్తారు. ఆ పాలను గ్రామదేవతకు పాల నైవేద్యంగా సమర్పిస్తారు. భక్తులంతా నమస్కరిస్తుండగా అమ్మవారి విగ్రహం నుంచి ఒక దివ్యకాంతి వెలువడింది. అదే రాత్రి ఆకాశంలో మేఘాలతో కమ్ముకొని వర్షం కురిసింది. పల్లె పొలాలు పచ్చగా మారాయి. కాలక్రమంలో ఆ పల్లె అభివృద్ధి చెందింది. పంటలు పుష్కలంగా పండాయి. పశువుల పాలు సమృద్ధిగా ఇస్తున్నాయి. ప్రజల హృదయాల్లో విశ్వాసం మాత్రం మరింత పెరిగింది. ముగింపు సందేశం ఏమిటంటే, అమ్మవారికి సమర్పించిన పాలు నైవేద్యం కేవలం ఆహారం కాదు, అది భక్తి, ఏకత, కృతజ్ఞతకు ప్రతీక. అలాంటి నైవేద్యం సమర్పించే గ్రామం ఎల్లప్పుడూ అభివృద్ధి చెందుతుంది. ఇలా గ్రామంలోని గ్రామదేవత అమ్మవారు ఆ పల్లె ప్రజలకు రక్షణగా ఉండేది. ఏటా ఒకసారి ఆమె మహిమను స్మరించుకుంటూ ప్రజలు కృతజ్ఞతగా వార్షిక జాతర నిర్వహించటం ఆ గ్రామంలో సాంప్రదాయంగా మారింది. జాతర సమయం రాగానే గ్రామంలోని ప్రతి ఇల్లు పండగ వాతావరణంలో మునిగిపోయేది. ఇళ్ల ముందు ముగ్గులు, తోరణాలు కట్టి రంగవల్లులు వేసి ప్రతి ఒక్కరూ కొత్త బట్టలు ధరించి అమ్మవారి దర్శనం కోసం సిద్ధమయ్యేవారు. గ్రామ పెద్దలు, పూజారులు ముందుగా గుడిని అలంకరించేవారు. పసుపు, కుంకుమ, గంధం, పువ్వులు, కొత్త పట్టు వస్త్రాలు ఇవన్నీ అమ్మవారికి సమర్పించేవారు. అర్ధరాత్రి సమయానికి పల్లెకి ఊరేగింపు మొదలవుతుంది. మహామేళాలు, కోలాటాలు, హారతులు, జయ జయధ్వానాలతో ఊరంతా ఒక భక్తి గంగలా మారిపోయింది. అమ్మవారి విగ్రహం గ్రామమంతా తిరిగి ప్రతి ఇంటిని దీవించి తర్వాత గుడి లోపలికి ప్రతిష్ఠించబడుతుంది. ఆ రాత్రి భక్తులు రాత్రంతా జాగరణ చేస్తూ హరికథలు, బుర్రకథలు, కోలాటాలు, పొట్లకాయల ఆటలతో ఆనందించేవారు.
ఉదయం పెద్దలు, చిన్నవాళ్ళు అందరూ కలిసి పాల నైవేద్యం, పులిహోర, చక్కెర పొంగలి సమర్పించేవారు. జాతరలో ముఖ్యంగా ఒక తల్లి పాలు ఇచ్చే తల్లి పాల నైవేద్యం సమర్పించడం గొప్ప శుభసూచకంగా భావించబడుతుంది. ఎందుకంటే అది అమ్మ తన పిల్లలను ఎలా రక్షిస్తుందో మన గ్రామదేవత కూడా తన ప్రజలను అలాగే రక్షిస్తుంది అనే నమ్మకం. ముగింపు సందేశం ఏమిటంటే, అమ్మవారి వార్షిక జాతర అనేది కేవలం పండుగ కాదు, అది గ్రామ ఏకత, భక్తి, ఆనందం మరియు రక్షణకు ప్రతీక.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.